ఒంగోలుకు చెందిన చిరు వ్యాపారి విశ్వనాధుని నరసింహారావు గారి జన్మదిన సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి ఒంగోలు హౌసింగ్ బోర్డు కాలనీలోని మహిళాభ్యుదయ సమితి హోంకు నిత్యావసర సరుకులను అందించారు. ఈ సందర్భంగా ఒంగోలు నగరాభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారెళ్ల సుబ్బారావు మాట్లాడుతూ విశ్వనాధుని నరసింహారావు జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఏడాది సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. అనంతరం మహిళాభ్యుదయ సమితి అధ్యక్షురాలు తేళ్ల అరుణ మాట్లాడుతూ తమ హోంను గుర్తించి నిత్యావసర సరుకులు అందజేసిన నరసింహారావు కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ నరసింహారావు గారిని ఆదర్శంగా తీసుకొని సేవా కార్యక్రమాలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సినీ నటులు దర్నాసి మస్తాన్రావు, బీదం అరుణ, కుటుంబ సభ్యులు రమాదేవి, నాగ సిద్ధార్థ, నాగ మోహిత్, నాగ మనోజ్ఞ తదితరులు పాల్గొన్నారు.
మిత్రుడు నరసింహారావు పుట్టినరోజు ప్రతి సంవత్సరం వాళ్ళ ఇంట్లో పెళ్లి రోజైనా పుట్టినరోజైనా ముఖ్యమైన రోజుల్లో ఆర్భాటాలు పోకుండా ఇటువంటి హోముల్లో వారు ఆర్థికంగా సహకరిస్తూ వాళ్ళ సమక్షంలో పుట్టినరోజు జరుపుకోవడం పది మందికి ఆదర్శనీయంగా మిత్రుడు నిలిచాడు. భవిష్యత్తులో ఇటువంటి పుట్టినరోజులు మంచి జరుపుకోవాలని, పది మందికి ఆర్థికంగా అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నరసింహరావుకి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఎక్కడో ఏదో ఒక రకంగా అంటే ఒక ఉత్సవాలుగా కాకుండా ఇలా అందరి మధ్య అంటే ఒక ఏదో నిరాశ్రయులైనటువంటి మహిళల మధ్య జరుపుకోవడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి నరసింహరావుకి ఆ మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను, పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే వారికి సహకరించేటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ శ్రీమతి గారికి, అట్లాగే వాళ్ళ పిల్లలకు కూడా ఇలాంటి ఆలోచన కలిగించడానికి ఆ వాళ్ళిద్దరు దంపతులు ఇద్దరు వాళ్ళ పిల్లలకు కూడా ఇట్లాంటి ఆలోచన కలిగించడానికి ట్రై చేసినందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ విషయాన్ని ఇట్లా మాకు శరత్ ద్వారా మాకు ఇలా ఈ ఈ కమ్యూనికేషన్ ద్వారా మాకు ఇలా ఇచ్చినందుకు, హోమ్కి ఇలాంటి సరుకులు నిత్యావసర వస్తువులు అవి ఇచ్చినందుకు మరోసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ ఇలాగే కొనసాగాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో హాయిగా ఉండాలని కోరుకుంటూ వాళ్ళ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఏ కార్యక్రమమైనా సర్వీస్ కార్యక్రమంతో మొదలు పెడతాడు. మంచి వ్యక్తి. నాకు వాకింగ్ ద్వారా పరిచయం అయ్యాడు. అక్కడి నుంచి మా ఫ్రెండ్షిప్ ఎట్లా పదిహేను సంవత్సరాల నుంచి నడుస్తాను. సో తను వ్యాపారం, చిరు వ్యాపారం చేసుకున్నా చేసుకుంటూ వచ్చిన దాంతో ఏదో ఒకటి సర్వీస్ కార్యక్రమాలు, వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు కానీ, వాళ్ళ భార్య పుట్టినరోజు అతని పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ సర్వీస్ కార్యక్రమాలు చేస్తాను. ఈ సంవత్సరం అడిగాడు నన్ను, ఈ సంవత్సరం ఏం చేద్దాము నా పుట్టినరోజు కంటే అరుణక్క వాళ్ళ హోంలో సర్వీస్ కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది చెప్పి నాకు నేను ఈ సర్వీస్ కార్యక్రమాలు తీసుకొచ్చాను. నా తరఫున నరసింహరావుకి ఈరోజు నిత్యావసర సరుకులు అందజేస్తున్న నరసింహరావుకి వారి శుభాకాంక్షలు. నరసింహరావుకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈరోజు మరి ఒంగోలులో మరి మంచి పేరున్న మన తేళ్ళ అరుణక్క గారి హోమ్ నందు చిన్నపిల్లల దగ్గర నుంచి తొంభై ఆరు సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఇక్కడ ఉన్నారు. అలాంటి హోమ్కి హోమ్లో బర్త్డే జరుపుకోవాలని చెప్పి మరి నరసింహరావు గారు తన బర్త్డేని ఆ హోమ్లో తన కుటుంబ సభ్యులతో ఇక్కడున్న అందరి సమక్షంలో జరుపుకోవడం చాలా సంతోషకరం. ఈ హోమ్ కూడా తన బర్త్డే సందర్భంగా నిత్యావసర సరుకులు ఇచ్చి మరి నేను వీళ్ళతో పాలు పంచుకోవాలని చెప్పి మంచి మనసుతో మరి నిత్యావసర సరుకులు కూడా బియ్యం అని, కందిపప్పు అని, పప్పులు ఇవన్నీ సబ్బులని అన్ని రకాల నిత్యావసర వస్తువులు కూడా వీళ్ళందరికీ కూడా ఉపయోగపడేట్టుగా తీసుకుని వచ్చి ఇక్కడ బర్త్డే జరుపుకున్నాడు. చాలా సంతోషకరం. ఆయనకి మనస్ఫూర్తిగా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం.